హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ జొన్న ఇడ్లీ అండి. ఇది వెరీ టేస్టీ అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇలా తెల్ల జొన్నలు తీసుకుంటున్నానండి. మీరు పౌడర్ తీసుకున్నా పర్వాలేదు, కానీ క్వాంటిటీకి నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ వరకు తీసుకుంటున్నానండి. మీరు మీ క్వాంటిటీ ఎంత వరకు సరిపోతుందో అంతవరకు తీసుకోండి. ఇలా తీసుకున్న జొన్నల్ని నీట్గా వాష్ చేయాలండి. ఒకటి రెండు సార్లు వాష్ చేశాక మళ్ళీ వాటర్ పోసుకొని ఇలా ఒక ఫైవ్ అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పును తీసుకుంటున్నానండి. టూ గ్లాసెస్కి హాఫ్ గ్లాసు మినప్పప్పు వేస్తే సరిపోతుందండి. దీన్ని కూడా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ తీసుకొని ఒక ఫైవ్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి, మినప్పప్పు బాగా నానిపోయింది. అలాగే జొన్నలు కూడా బాగా నానాయండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి నానిన మినప్పప్పును తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. అప్పుడే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న గిన్నెలోనే జొన్నలను కూడా వేసి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ బరకగా బ్లెండ్ చేసుకోవాలండి. జొన్నలని స్మూత్గా పేస్ట్లా చేయకూడదండి. అలా చేస్తే ఇడ్లీలు గట్టిగా వస్తాయండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకోవాలండి. సేమ్ ఇలానే మిగిలిన జొన్నల్ని కూడా తీసుకొని బరకగా గ్రైండ్ చేసి మొత్తాన్ని ఒకే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలపాలండి. ఇలా ఎంత బాగా కలిపితే ఇడ్లీలు అంత స్మూత్గా వస్తాయండి. ఏదైనా మనం కలిపే దాంట్లోనే ఉంటుందండి. మీరు గరిటెతో కానీ లేదా చేతులతో కానీ కలిపేయాలండి. ఇలా స్మూత్గా వచ్చేంత వరకు కలిపేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. సెవెన్ అవర్స్ తర్వాత చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగిన పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ పోసుకోవాలండి. ముందుగా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు రాసినా రాయకపోయినా పర్వాలేదు, ఇడ్లీ స్మూత్గానే వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ప్లేట్లో వేసుకోవాలండి. ఎక్కువగా వేయొద్దండి, ఎందుకంటే పిండి బాగా పొంగుతుంది. ఇలా అన్ని ప్లేట్లోకి పిండిని వేసుకోవాలండి.
ఇలా వాటర్ బాయిల్ అయిన గిన్నెలోకి ఒక్కొక్క ప్లేట్ని తీసుకొని ఫిల్ చేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసి టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా దూరగా ఫ్రై చేశాక ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై అయ్యాక చూడండి, ఇలా దూరగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల పుట్నా పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో తాలింపు వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఇడ్లీలను హాట్ ప్యాక్లోకి తీసేసుకోండి. ఇలా వేడివేడిగా ఇడ్లీలని చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జొన్న ఇడ్లీ రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.